వింజమూరు మండలంలో హెల్త్ ఎడ్యుకేటర్ గా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు ఫుల్లుగా మద్యం సేవించి విధులకు హాజరు కావడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక మండల స్థాయి అధికారుగా పనిచేసే వ్యక్తి ఈ విధంగా వ్యవహరించడం ఏంటని పలువురు చర్చించుకుంటున్నారు. అక్షరాల లక్ష జీతం తీసుకుంటూ విధులకు హాజరు కాకపోవటం చాకలికొండ వైద్యాధికారి మురళీ దృష్టికి వచ్చి మందలించిన తీరు మారకపోవడంపై ఈ విషయమై వైద్యాధికారి మురళిని వివరణ కోరిక పలుమార్లు నా దృష్టికి వచ్చినప్పటికీ మందలించిన తీరు మారలేదని, అతడిపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
కాదు, వాడు వాళ్ళ సార్.
నెలకు ₹1,00,000 జీతము.
తెలుసా? ఎవరా?
ఈరోజు లెప్రసీ అవేర్నెస్ ప్రోగ్రామ్ హై స్కూల్లో కండక్ట్ చేయడం డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ వచ్చి, ఆ సందర్భంగా మా హెల్త్ ఎడ్యుకేటర్ అక్కడ డ్రంకన్ స్టేజ్లో ఉన్నట్టుగా నాకు కొంతమంది ఫోన్ చేయడం జరిగింది. ఈ విషయం మీద పలుమార్లు నా దృష్టి వచ్చినప్పటికీ కూడా నేను వాళ్ళకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు వార్న్ చేయడం జరిగింది ప్రీవియస్గా. బట్ మార్పు అయితే కనిపించడం లేదు. ఈ రోజు జరిగిన విషయం మాత్రం ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోయినట్టుగా నేను భావిస్తున్నాను. వందలాది మంది స్టూడెంట్స్ మధ్యలో ఈ విధంగా హెల్త్ ఎడ్యుకేటర్ తాగి పడిపోవడం అనేది is not acceptable. డెఫినెట్గా ఈ విషయాన్ని నేను డిస్ట్రిక్ట్ ఆఫీషియల్ తీసుకెళ్లి యాక్షన్ తీసుకునే విధంగా ఇనిషియేట్ చేస్తాను. ఇవ్వలేదు, ఓవరాల్ గా వార్న్ చేశాను మార్పు వస్తుందని చెప్పి, బట్ ఆ మార్పు అయితే కనిపించడం లేదు. అది మిస్టేక్ అయిపోయింది. మేము ఇచ్చింటే బాగుండేది, బట్ ఈసారి ఇప్పుడు డెఫినెట్ గా ఈసారి మేము ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అట్లాగే డిస్ట్రిక్ట్ ఆఫీస్ తీసుకెళ్ళి యాక్షన్ తీసుకునే విధంగా ఇనిషియేట్ చేస్తాం. ఎఫ్ఆర్ఎస్ ఇస్తే మనం ఏం అప్పలేము, ఎఫ్ఆర్ఎస్ వేస్తారు, అది ప్రజెంట్ పడుతుంది, దాన్ని మనం రిజెక్ట్ చేయలేము. దాన్ని ఏరియాలో ఉన్నప్పుడు దాన్ని కూడా అప్రూవ్ చేస్తాం, ఏరియాలో వర్క్ చేస్తున్న ఉద్దేశంతో. బట్ చూద్దాం, యాక్షన్ తీసుకుంటాం మీద ఫ్యూచర్ లో డెఫినెట్ గా కరెక్ట్, డెఫినెట్ గా అది గ్రాస్ మిస్టేక్, అది డెఫినెట్ గా సస్పెండ్ చేయాల్సిన విషయం. అది నేను డెఫినెట్ గా డిఎంఎస్ మాట్లాడి యాక్షన్ తీసుకునే విధంగా ఇనిషియేట్ చేస్తాను. ఇది నా దృష్టికి అయితే ఆశలు ఎవరు కంప్లైంట్ చేయలేదు, చేస్తే డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు ఆశ చేసే సర్వీస్ చేయమంటున్నారు, బట్ వీళ్ళు చేసిన సర్వీలు వాళ్ళు చేస్తాం అనేది చూద్దాం సార్. నేను డెఫినెట్ గా దాని మీద దృష్టి పెట్టి గమనిస్తాను.